హాయ్ అండి, welcome to Aadhya funny stories. ఇది వాసవి జయంతి రెండో వీడియో. ఫస్ట్ వీడియోలో పతాకావిష్కరణ కార్యక్రమం చూశారు. పతాకావిష్కరణ తర్వాత గుడికి వచ్చాము. గుడికి వచ్చిన తర్వాత చిన్నపిల్లలు కలశం మోస్తున్నారు. ఎవరి కలశాలు వాళ్ళు పట్టుకొని బయటకు వస్తున్నారు. ఈ వీడియోలో అంతా kalasa pooja ఉంటుంది. గంగ పూజ, కలశ స్థాపన పూజ. ఇప్పుడు పతాకావిష్కరణ తర్వాత చిన్నపిల్లలు కలశాలు ఎత్తుకున్నారు. అందరూ ఊరేగింపుగా గంగమ్మ గుడికి వెళ్తున్నాము. ఇది గంగమ్మ గుడి. గంగమ్మ గుడి చుట్టూ ప్రదక్షిణం చేస్తున్నాము. ఈ గుడిలో ఉండే దేవత చేదబావి గంగమ్మ. ఇది చేదబాయి. చేదబావి నుంచి ఒక బిందె నీళ్లు తోడుతారు. నీళ్లు చాలా లోతులో ఉన్నాయి చూడండి, కనిపించడమే లేదు. చాలా లోతులో ఉన్నాయి కాబట్టి బిందెకి తాడు కట్టుకొని చేదుతున్నారు. తర్వాత కలశాలు తెచ్చిన పిల్లలు ముగ్గురు ఇక్కడికి వచ్చారు. ఆ కలశాలు తీసుకొని బావి మీద గట్టు మీద పెడుతున్నారు. పూజ చేయాలి కాబట్టి. ఇలా కలశాలన్నీ పెట్టిన తర్వాత కలశాలకి పూజ చేస్తారు. బావిలో నుంచి తోడిన నీటికి పూజ చేస్తారు. మామూలుగా చాలా ఉండేవి కలశాలు, కానీ ఈ సంవత్సరం మాత్రం 3 మాత్రమే ఉన్నాయి. లేకపోతే 7, 8, 10 వరకు ఉండేవి. ఇప్పుడు మాత్రం మూడే మూడు ఉన్నాయి. ఈ అమ్మవారు గంగమ్మ తల్లి. గర్భగుడిలో అమ్మవారు గంగమ్మ తల్లి. తర్వాత స్వామి కలశాలకి పూజ చేస్తున్నారు. బావిలో నుంచి నీళ్లు తోడేసి స్టీల్ బిందెలో పోశారు. తర్వాత స్వామి పూజ చేస్తున్నారు కలశాలకి.
పసుపు కుంకుమ వల్లిచ్చి అగరబత్తులు తిప్పారు. తర్వాత ఇప్పుడు టెంకాయ కొడుతున్నారు. తర్వాత ఇక్కడ ఇంకొక స్వామి కలశం ఏర్పాటు చేసి శాస్త్రోక్తంగా కలశంకు పూజ చేస్తున్నారు. మనం దేవుడికి ఏ విధంగా పూజ చేస్తామో అలాగే పూజ చేస్తాము. బావిలో నుంచి తోడిన నీటిని తీసుకొని కలశంలో పోసి ఆ జలానికి, అంటే అది గంగా జలం కదా, గంగా జలానికి పూజ చేస్తున్నారు.
బ్రహ్మణి ఆత్మదేవ సేతువా పురాసావి కర్పూరమంగళ నీరాజన తద్విష్ణోః పరిగం బ్రహ్మచావసంతు సూర్యాదివే ప్రదక్షిణాసం తద్విభ్రాసో జాగ్రమన్యతే విష్ణోరే పరమం పరం పర్యాంతరాయ సర్వస్యాప్తే.
గుడికి వచ్చిన భక్తులందరూ మంగళహారతి తీసుకున్నారు. ఇక్కడ పూజ అయిపోయింది, మంగళహారతి ఇస్తున్నారు. మంగళహారతి తీసుకున్న తర్వాత మళ్ళీ కలశాలకు పూజ చేస్తారు. ఇక్కడ కలశాలకు పూజ చేస్తున్నారు. అమ్మవారి ప్రతిరూపంగా భావించి కలశాలకు పూజ చేస్తున్నారు. పూజ తర్వాత వీళ్ళు ముగ్గురు మళ్ళీ కలశాలు పట్టుకున్నారు. ఇంకా గుడికి వెళ్ళాలి, వాసవి కన్యకా పరమేశ్వరి మాత గుడికి వెళ్ళాలి. ఇంతటితో కలశ పూజ, గంగ పూజ అయిపోయాయి. ఇక్కడ ఈ ముగ్గురిని ద్వారం ముందు నిలబెట్టి వాళ్ళకి దిష్టి తీస్తారనమాట. ఎర్రనీళ్ళు ఇక్కడ ఎర్రనీళ్ళు తీసేస్తున్నారు. తర్వాత లోపలికి వచ్చిన తర్వాత గుడి చుట్టూ, గర్భగుడి చుట్టూ ప్రదక్షిణం చేస్తున్నారు. కలశాలు పట్టుకొని ప్రదక్షిణం చేస్తున్నారు. గుడికి వచ్చిన భక్తులందరూ గుడి చుట్టూ ప్రదక్షిణం చేస్తారు. ప్రదక్షిణం చేసిన తర్వాత కలశాలని అమ్మవారి దగ్గర పెడతారు.
ఇక్కడ కలశం పూజ చేసిన కలశము మరియు చిన్నపిల్లలు ఎత్తుకున్న కలశాలు అన్నీ అమ్మవారి ముందర పెట్టారు. మనం తీసుకొచ్చాం కదా గంగాజలము, ఆ గంగాజలంని వీళ్ళు పెట్టిన కలశాల్లో అంటే చెంబులో కొద్దిగా నీళ్లు పోస్తారనమాట. స్వామి చూడండి నీళ్లు పోస్తున్నారు. మనం చెంబు మీద కలశం పెట్టింటాం కదా, ఆ చెంబులో ఇప్పుడు బావి నుంచి చేదిన నీళ్లు పోస్తారు. పోసిన తర్వాత ఇలా కలశాలు ఒక పక్కన పెడతారు. ఇక్కడ నవగ్రహ పూజకి ఏర్పాటు చేశారు. తర్వాత అందరూ ఫలహారాలు చేశారు. ఇది భోజనశాల. భోజనశాలలో అందరూ టిఫిన్ చేస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.